అందరికీ నమస్కారం అండి. BSNL అయితే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే 500 టీవీ ఛానల్స్, ఓటీటీ యాప్స్తో BSNL ఉచిత టీవీ సర్వీస్ని అయితే ప్రారంభించనుంది. ఈ అప్డేట్ తెలుసుకునే ముందు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, లేకపోతే రీచ్ అవుతుంది కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోనికి వెళ్ళిపోతే, కేబుల్ టీవీ సెటప్ బాక్సులతో పని లేకుండా 500 టీవీ ఛానల్స్ని ఓటీటీ యాప్స్తో BSNL ఉచిత టీవీ సర్వీసులను అయితే పలు రాష్ట్రాల్లో అయితే ప్రారంభించింది. ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL యూజర్లకు శుభవార్త అయితే అందించింది. ఈ ఫ్రీ సర్వీసుల్లో భాగంగా నెట్ఫ్లిక్స్, యూట్యూబ్, అలాగే గేమింగ్ ఆప్షన్లతో పాటు Disney plus Hotstar, Amazon prime video, Zee5 వంటి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్లు కూడా అందుబాటులో ఉంటాయని అయితే BSNL ప్రకటించింది. రీసెంట్గా BSNL భారతదేశంలో ఫస్ట్ ఫైబర్ ఆధారిత ఇంటర్నెట్ టీవీ సర్వీసులకు స్టార్ట్ చేసిన విషయం అయితే తెలిసిందే. కొన్ని రాష్ట్రాల్లో అయితే స్టార్ట్ చేసింది. దీన్ని అంతా కూడా INTV అని అంటారు. ఇది కేవలము ఎంపిక చేసిన ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే అందుబాటులో ఉంది. మరికొన్ని రోజుల్లో అన్ని ప్రాంతాలకు విస్తరించనున్నట్లయితే వెల్లడించింది. ఇక ఫైబర్ టు the home FTTH చందాదారుల కోసం BSNL కొత్త లోగో, మరో 6 కొత్త సేవలను అయితే స్టార్ట్ చేసింది. ఈ కొత్త సేవలతో పాటు IFTVని కూడా ఇంట్రడ్యూస్ చేసింది. ఈ ఛానల్స్ చూడవచ్చని అఫీషియల్గా అనౌన్స్ చేసింది BSNL. అలాగే అధికారిక వెబ్సైట్ 300 కంటే ఎక్కువ ఛానల్స్ తమిళనాడు, మధ్యప్రదేశ్ కస్టమర్లకు మాత్రమే వర్తిస్తాయని అయితే వెల్లడించింది. అలాగే IANTV వినియోగదారులకు స్పష్టమైన విజువల్స్ అందిస్తుంది. దేశమంతటా ఈ నెట్వర్క్ హాట్స్పాట్లలో తమ డేటా ధరతో లింక్ లేకుండా హై స్పీడ్ ఇంటర్నెట్ యాక్సెస్ చేసేందుకు అనుమతినిస్తుంది. తమిళనాడు, మధ్యప్రదేశ్లోని కస్టమర్లకు అధిక స్ట్రీమింగ్ క్వాలిటీతో 500కు పైగా ఛానల్స్తో ఎక్కువ లైవ్ టీవీ ఛానల్స్ చూడటానికి సదుపాయం అయితే కల్పించామని, అంతేకాకుండా పే టీవీ కంటెంట్ కూడా అందిస్తున్నామని అయితే BSNL ట్విట్టర్లో పోస్ట్ ద్వారా అయితే వెల్లడించింది. ఇక స్ట్రీమింగ్తో వాడే డేటాను ఎలాంటి ఛార్జీలు ఉండవు. లైవ్ టీవీ సేవ BSNL FTTH కస్టమర్లకు ఎటువంటి ఎక్స్ట్రా ఖర్చు లేకుండా ప్రత్యేకంగా అందుబాటులో ఉంటుందని అయితే వెల్లడించింది. Disney plus Hotstar, YouTube, Amazon Prime Video, Netflix, Zee5 వంటి OTT platform streaming ఆప్షన్లు కూడా ఇందులో ఉంటాయని, వాటిని కూడా సపోర్ట్ చేస్తుందని అయితే BSNL పేర్కొంది. అలాగే గేమ్స్ ప్రియులకు కూడా BSNL భారీ శుభవార్త అందించింది. ఈ సేవలు ఆండ్రాయిడ్ టీవీలకు మాత్రమే కాకుండా గేమ్స్ కూడా ఫ్రీ సర్వీసులను అందిస్తున్నట్లయితే BSNL తెలియజేసింది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని అప్డేట్. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.